హలో అండి, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మనము ఆలు టమోటా రసము ఆలూ ఫ్రై చేసుకుందామండి. దానికోసం మనం ఐదు టమోటాలు పండినవి తీసుకోవాలి. ఆలు కూడా నాలుగు ఆలు తీసుకొని నేను పీల్ తీసి కట్ చేసి పెట్టుకున్నానండి. టమోటాలు కూడా ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకుందాము. కట్ చేసుకొని బాయిల్ చేసుకుందామండి రసం కోసం. కొంచెం చింతపండు అండి, ఎందుకంటే టమోటాలు ఇప్పుడు ఎక్కువ పులుపు ఉండట్లేదు కదా, దానికోసమని నేను కొంచెం చింతపండు కూడా తీసుకుంటున్నాను. మీకు నచ్చకపోతే చింతపండు అవాయిడ్ చేసేయండి. ఓన్లీ టమోటా పులుపు చాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ టమోటా యాడ్ చేసుకోండి. ఈ విధంగా టమోటా చింతపండు ఒక బౌల్లో వేసుకొని మనం కొంచెం అందులో వాటర్ యాడ్ చేసుకుందామండి. వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని టమాటా మీద పీల్ ఉంటుంది కదా, అది వచ్చే వరకు బాయిల్ చేసుకుందాము. తర్వాత మనం బాండీ పెట్టుకుందామండి ఆలూ ఫ్రై కోసం. కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా మనం కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న ఆలు ఉన్నాయి కదండి, అవి అవి తీసి ఆలూ ఫ్రై ఫ్రై చేసుకుందామండి. కొంచెం ఏమీ వేయకుండా ఓన్లీ ఆలు వరకే వేసి ఫ్రై చేసుకోవాలి. ఆలు ఆయిల్ హీట్ అయ్యేలోపు మన పొటాటోస్లో కొంచెం సాల్ట్ వేసి కడుగు ఒకసారి క్లీన్ చేసుకుందామండి. సాల్ట్ వేస్తే అంటుకోకుండా ఉంటాయి పొటాటోస్. ఆయిల్ హీట్ అయ్యిందండి. ఇప్పుడు మనం పొటాటోస్ వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేము లేదా హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టకూడదు. సిమ్లో పెడితే మెత్తగా అయిపోతుంది, క్రిస్పీగా రాదు పొటాటోస్. దానికోసమని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఈ విధంగా ఫ్రై చేసుకుందాము. కొంచెం పసుపు ఉంటుంది కదా, పసుపు యాడ్ చేసుకుందామండి. సాల్ట్ అవేమి ఇప్పుడు యాడ్ చేయొద్దు, మనం మెత్తగా అయిపోతుంది పీస్ అనేది ఇప్పుడే వేస్తే. పసుపు వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ మూత పెట్టకుండా కలుపుతూ ఫ్రై చేసుకుందామండి. ఈ విధంగా ఒక పది నిమిషాలు ఫ్రై చేస్తే ఆలు అవుతుంది. చూడండి, ఇప్పుడు మన టమోటాలు బాయిల్ అయినాయి, ఆపుకుందాము. స్టవ్ ఆపి పక్కన ఆరబెట్టుకుందామండి టమోటాస్ని. ఆలూ ఫ్రై చూడండి ఒకసారి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం పక్కకు తీసుకొని బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని తాలింపు గింజలు వేసుకుందామండి. ఆయిల్ వేడైనాక ఆయిల్ హీట్ అయిందండి. టమోటా ఇవి తాలింపు గింజలు వేసేసుకుందాము. అవి కొంచెం ఫ్రై అవనిద్దామండి ఆయిల్లో. తర్వాత మనం దీనికోసం పచ్చిమిర్చి ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి నేను, అవి కూడా యాడ్ చేసుకుందాము. పచ్చిమిర్చి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసుకుందాము, ఉంటే వేసుకోండి, లేదా లాస్ట్లో అయినా వేయొచ్చండి కరివేపాకు. ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై అవ్వటం కోసం లైట్గా సాల్ట్ వేసుకుందామండి. ముక్కలు ఆన్ మనం ఆలు ముక్కలు వేసుకున్నప్పుడు దానికి సరిపడా సాల్ట్ అప్పుడు యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే ఓన్లీ ఆనియన్స్ కోసం కొంచెమే యాడ్ చేసుకుందామండి, ఆనియన్స్ ఫ్రై అవ్వటం కోసం. చూడండి, ఈ విధంగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనం ఆలు యాడ్ చేసుకుందామండి. పక్కన పెట్టుకున్న ఆలు ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకొని స్టవ్ హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి. క్రిస్పీగా రావాలంటే ఈ ఫ్రై అంతా హై ఫ్లేము మీడియంలోనే పెట్టుకోవాలి, కానీ స్లోలో పెట్టకూడదండి. స్టవ్ సిమ్లో సిమ్లో అనేది పెట్టకూడదు. సాల్ట్ ఇప్పుడు సరిపోని యాడ్ చేసుకుందామండి. సాల్ట్ ఇందాక కొంచెం వేసాం కదా, చూసి యాడ్ చేసుకోండి.
కొంచెం హైలో పెట్టేసుకుని ఫ్రై చేసుకుంటూ ఈ విధంగా సాల్ట్ మిక్స్ అయ్యే వరకు ఫ్రై చేయాలి. తర్వాత నేను కొంచెం కాశ్మీరీ కారం యాడ్ చేస్తున్నానండి, కలర్ఫుల్గా కనిపించడానికి. మీ దగ్గర ఉంటే యాడ్ చేయండి, లేదంటే స్కిప్ చేయండి. మామూలు కారం అండి ఇది, మసాలా వేసి కుట్టుకున్న కారం ఉంటుంది కదా అది లైట్గా అండి. ఓన్లీ సైడ్ డిష్గా వాడుతున్నాం కాబట్టి రసంలో ఎక్కువ కారం అవసరం లేదు, దీనికి లైట్గా కారం వేసుకుంటే సరిపోతుంది. చూడండి, మన ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం రసం చూసుకుందాము. రసం పీల్ తీసుకుందామండి. టమోటాలకి పైన పీల్ ఉంటుంది కదా, అది తీసేసి టమోటాలు మొత్తాన్ని మెత్తగా స్మాష్ చేసుకుందాము. మీకు కావాలంటే మీరు ఇవి మిక్సీ వేసుకొని ప్యూరీలాగా చేసుకోవచ్చండి. నేనైతే ఇలా ఇలాగే చేసుకుంటాను, అందుకోసం ఇలాగే చూపిస్తున్నాను అండి. ఇదంతా పక్కన పెట్టేసుకోవాలి. స్ట్రైనర్ తీసుకొని వడపోసుకోవచ్చండి కావాలంటే మీరు. నేనేం చేయట్లేదండి, అలాగా మొత్తం తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. స్టవ్ మీద పెట్టేసుకుందాము. పక్కన పెట్టే ఇదంతా లోపల ఉన్నంత పీలంతా తీసి చింతపండు అంతా వేసాను కదండి, అంతా తీసి నీట్గా ఇది ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుందామండి. ఇది మరుగుతూ ఉంటుంది. దీనిలో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం రసంలో పౌడర్ ఉంటుంది కదండి, పౌడర్ కోసం కొంచెం పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ యాడ్ చేయండి కారం కోసం. నేను ఎండుమిర్చి వేసాను. రసం పౌడర్ చేసుకుందామండి. దానికోసం ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూను జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెమ్మలండి. ఇది ఓన్లీ టమాటో రసం కాబట్టి ఎక్కువ మిరియాలు ఫ్లేవర్ తెలియకూడదండి, అందుకే లైట్గా వేసుకోవాలి. ధనియాలు కూడా యాడ్ చేసుకోవచ్చండి మీకు నచ్చితే. నేనైతే వేయట్లేదు, నేను వేసుకోను ధనియాలు, అందుకే వేయలేదు. మీకు కావాలంటే ధనియాలైనా యాడ్ చేసుకోండి. ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత మనం రసంలో యాడ్ చేసుకుందామండి. రసానికి ఎప్పుడైనా పౌడరు ఫ్రెష్గా దంచుకుంటే బాగుంటుందండి. ఎప్పటికప్పుడు మిక్సీ అయినా పట్టుకోండి, బాగుంటుంది. బయట కొనుక్కునే పౌడర్ల కన్నా టే ఇవే టేస్ట్, మన ఇంట్లో చేసుకునే పౌడరే బాగుంటుందండి. చూడండి, రసంలో వేసి కలిపి మూత పెట్టుకొని సిమ్లో పెట్టి కొంచెం సేపు మరగనిద్దామండి. ఇప్పుడు మనం ఉప్పు కా పులుపు అవన్నీ చూసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. మరిగిందని కదా, ఇప్పుడు వేరే బౌల్లోకి మార్చుకొని కొంచెం కొత్తిమీర కరివేపాకు యాడ్ చేసుకుందామండి. మరిగేటప్పుడు వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, అందుకని నేను అందులో వేసాను. తాలింపు పెట్టుకుందామండి. మనం ఉప్పు ఉప్పు పులుపు చూసుకుని, ఉప్పు సరిపోలేదండి నాకు, ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు తాలింపు కోసం నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ తీసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఓన్లీ దాని ఆవాలు జీలకర్ర వేసుకుందామండి. వేరే తాలింపు గింజలు ఏం అవసరం లేదు. ఓన్లీ ఆవాలు జీలకర్ర, కొంచెం చిన్నుల్లిపాయ ఒక రెబ్బండి అంతే, ఎండుమిర్చి, ఇంగువ, ఇలా కరివేపాకు వేసుకొని తాలింపుని మనం రసంలో వేసేసుకుందామండి. రసంలో పోసుకొని రసాన్ని ఒక వన్ మినిట్ అలా వదిలేస్తే సరిపోతుంది, మరగనిస్తే తాలింపుతో పాటు. ఈ విధంగా రసంలోకి యాడ్ చేసేసుకుందామండి. తాలింపు ఒక వన్ మినిట్ అలా తిప్పి వదిలేస్తే సరిపోతుందండి, మన రసం అయిపోతుంది.
చూడండి, రసం అయిపోయిందండి. ఆలూ ఫ్రై కూడా రెడీ అయింది. ఆలూ ఫ్రై రసం కాంబినేషన్ బాగుంటుందండి టేస్ట్. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe to Sravanthi Creations. Thank you అండి.